ఇంతకు ముందు మా గార్డెన్ వీడియో చేసినప్పుడు ఈ తోట ఏంటి తెలిస్తే కమెంట్ చేయండి అని చెప్పానబ్బా. అప్పుడు కొంతమంది బాగా కమెంట్ చేశారు. అలాగే లాస్ట్ వీక్ పెట్టిన గార్డెన్ వీడియోలో కూడా అన్ని రకాల మొక్కలతో పాటు ఆయుర్వేదిక్ మొక్కలు కూడా ఉన్నాయి అని చెప్పాను. అవి తెలిస్తే కమెంట్ చేయండి, లేదంటే లాంగ్ వీడియోలో చెప్తా అని చెప్పాను. ఎవరికైనా గుర్తుంటే మాత్రం కమెంట్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఆ చెట్టుని చూపిస్తూ అండ్ అది దేనికి యూజ్ అవుతుందో కూడా చెప్తాను. అలాగే నేను చూపించే ప్రతి మొక్క గురించి అది దేనికి యూజ్ అవుతుందో కూడా నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం మా గార్డెన్లో నేను చూపించినప్పుడు ఈ తోట ఏంటి ఎవరైనా గెస్ చేయండి అంటే మాత్రం ఒక్కరిద్దరు మాత్రం గెస్ చేసిరు. నార్మల్గా నన్నైతే అందరు ఆఫ్లైన్లో మాత్రం అడిగారు ఇది ఏంటి అని. ఇది ఏం తోటనో ఇప్పుడు చెప్తాను వినండి. యాక్చువల్లీ హన్నుకి ఫీవర్ వచ్చినప్పుడు మెడలో వాము దండ వేస్తే జలుబు తొందరగా తగ్గుతుందని చెప్పారనమాట. అది నేను తర్వాత అక్కడ మొత్తం ఆ విత్తులు చల్లితే అలా వచ్చింది. అది వాము తోట అండి. తర్వాత మా గార్డెన్లో అయితే ఇలా కొన్ని కనకాంబరాల మొక్కలు, కొంచెం ఇట్లా ఉల్లిపాయది పెట్టాను, అట్లా వచ్చింది ఉల్లిపాయ చెట్టు. అలాగే పుదీనా కూడా పెట్టాను, 2-3 రోజ్ చెట్లు ఉన్నాయి, కొన్ని కనకాంబరాల చెట్లు అండ్ ఒక దొండకాయ చెట్టు మాత్రం ఉందండి. ఇది మా గార్డెన్లో, మా ఓన్ గార్డెన్. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మా వదిన వాళ్ళ గార్డెన్ అండి. ఎంత అద్భుతంగా ఉంటదంటే మా వదిన వాళ్ళది చూస్తే మాత్రం, అంటే పూల మొక్కలు ఎక్కువగా ఉంటాయి మా వదిన వాళ్ళ ఇంట్లో. ఈ ఎల్లో అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇది నిజంగా మా ఇంటికాడ పెట్టింది ఆల్రెడీ మా వదిన. అలాగే కనకాంబరాల మొక్కలు కూడా ఉన్నాయి. ఇవైతే వీడియో తీస్తా ఉంటే తీసుకోబుద్ది అయింది. ఒక చెట్టుకి నాకు తెలిసి దగ్గర దగ్గర 10 ఫ్లవర్స్ పూసినాయి. ఎంత బాగుందో పువ్వు కూడా చూడడానికి. మీకు నచ్చితే మాత్రం కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి.
మా వదినకైతే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఎలాంటి మొక్క పెట్టినా తన చేతితో అయితే చాలా బాగా వస్తుంది. మా గల్లీలో సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది మా వదినకి. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఒక్క మొక్క అయినా నాటు ఉంటుంది. తన చేతి అదేంటో ఇలా పెడితే అలా వస్తుంది. ప్రతి ఒక్క చెట్టును వదిలిపెట్టేది. మెయిన్ పూల చెట్లు అయితే పక్కా నింపేస్తుంది. అలాగే కొన్ని ఆకుకూరలు కూడా ఇస్తుంది. చాలా రోజ్ మొక్కలే చూడండి, చాలా రకాలు ఉన్నాయి. ఇందులో 3 రకాల మొక్కలు ఉన్నాయి. నాకైతే చాలా నచ్చినాయి రోజ్ ఫ్లవర్స్. నేను స్కూల్కి అండ్ కాలేజ్కి వెళ్ళే టైంలో అయితే మామూలుగా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళల్లో ఉండేవి చెట్లు. మా ఇంట్లో అయితే పూల మొక్కలు తక్కువే. కానీ ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంట్లో చూస్తేనైతే అసలు రోజు పెట్టుకోవాలని ఉంటుంది తెలుసా. అట్లా చెట్టు మీద చూసే మస్తు హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. వీడియో తీసుకుంటుంటేనైతే ఎంత అద్భుతంగా పడ్డాయో వీడియోలో. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఫ్లవర్స్. అందుకని ఎక్కువ ఫ్లవర్స్ చెట్లకే ఇంపార్టెన్స్ ఇస్తా, ఆ తర్వాతనే కూరగాయ మొక్కలు. అయితే రోజ్ మొక్కలు, ఇక్కడ కూడా ఒక దొండకాయ చెట్టు, కనకాంబరాల మొక్కలు అయితే ఉన్నాయి. మా వదిన వాళ్ళ పూర్తి గార్డెనింగ్ కావాలంటే కమెంట్ చేయండి. పక్కా నెక్స్ట్ వీడియోలో వాళ్ళ గార్డెనింగ్ మొత్తం చూపించడానికి ట్రై చేస్తా. ప్రజెంట్ అయితే చూసేసేయండి, మొత్తం పూల చెట్లతో నిండిపోయి ఉంటది. చాలా అంటే చాలా బాగుంది. చెప్పిన కదా మా గల్లీలో కూడా ప్రతి ఒక్కరింట్లో ఒక్క మొక్క అయినా నాటు ఉంటది. సో తన చేతి హస్తవాసి అలాంటిది అనమాట. అద్భుతంగా వస్తాయి చెట్లు. నాకు తెలిసిన ఒక 4-5 మెంబర్స్ గార్డెనింగ్ అయితే చేశాను.
ఈ వదిన వాళ్ళ ఇంటికాడ అయితే పుదీనా చాలా ఉంటది, చూస్తేనే అర్థమైపోతుంది. ఇగో ఇలా గోడలోకి పాకి మరీ వచ్చింది. అలాగే మనీ ప్లాంట్ చెట్టు కూడా అలానే వచ్చింది. వీళ్ళింట్లో కొన్ని కూరగాయ చెట్లు అండ్ పుదీనా, పూల చెట్లు, రోజ్ చెట్టు,
అలాగే మనీ ప్లాంట్ మొక్క అయితే ఇలా ఉంది. కొన్ని షోకేజ్. ఇదైతే ఎర్ర తోటకూర అంటారంట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక మొక్క అయినా ఉంటది. అది మామూలుగా ఇట్లా కొందరైతే పూల మొక్కలు ఇష్టపడని వాళ్ళు ఇట్లా ఇలా కొన్ని షోకి మాత్రమే ఉంటాయి మొక్కలు. ఇదైతే మా వదినే నాటింది. ఇది కూడా చాలా బాగుంటది. ఇది పింక్ రోజ్ అన్నమాట. మా ఇంటి దగ్గర కూడా ఉంది. అలాగే చామంతి అండ్ ఇదైతే చామగడ్డ అంటారు. అలాగే అలోవెరా, ఇదైతే ఎర్ర చామంతి పువ్వు. ఇవి మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర. ఆంటీ అయితే ఇట్లా మెంతం కూర, కనకాంబరాల చెట్లు చాలానే ఉంటాయి ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా. ఎల్లో చామంతి ఉంటది, చూపిస్తే చాలా బాగుంటది. అది కూడా చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఎంతైనా ఫ్లవర్స్ కున్న అటువంటి క్రేజ్ ఇంకే చెట్లకు ఉండదు నాకు తెలిసి. ఆడవాళ్ళం అంటేనే ఫ్లవర్స్ ఇష్టపడతాం కదా, సో అలా అనమాట. ఇదైతే ఆంటీ వాళ్ళ బొండుమల్లె చెట్టు. ఒక్కొక్కటి చిన్న రోజ్ పువ్వు మాదిరి పూస్తుంది. ఇప్పుడు సమ్మర్లో స్టార్ట్ అయితే చాలా బాగుంటది. ఆంటీ రోజుకొక్కరికి అల్లిస్తుంది, పువ్వులు మాత్రం భలే ఉంటాయి. కనకాంబరాలు కూడా చాలా పూస్తాయి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ వీళ్ళ గార్డెనింగ్లో కూడా ఇదైతే బొబ్బరి తీగ అంట. నేను చిక్కుడుకాయ అనుకున్నా, కాదు. చెప్పిన కదా ఎల్లో కలర్ చామంతి కూడా చాలా బాగుంటది. ఆంటీ కూడా ప్రతి ఒక్క చెట్టు పెడుతుంది, భలే వస్తాయి ఆంటీ చేత కూడా. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే చెట్లు పెట్టాలి నాటాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే చెట్లు ఎక్కువ వస్తాయంట తెలుసా. నార్మల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మొక్కలు ఎక్కువ పెడితే రావంట. సో ఇది ఎంతవరకు నిజమో మీరు కమెంట్ చేయండి. ఇవి కూడా ఇంకో పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా ఉంటాయి. ఇదైతే గల్లీలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటది అనమాట.
చూడ్డానికి బాగుంటది కానీ నెక్స్ట్ డేనే మొత్తం పువ్వు రాలిపోతది. పూసిన రోజే స్ట్రాంగ్ ఉంటది అనమాట. సో కానీ బాగుంటది, దేవుడికైతే రోజు పెట్టుకోవచ్చు.
ఇలా అయితే ఒక్కొక్కరి ఇంటికాడ ఒక్కొక్క రకమైన చెట్లు అయితే ఉంటాయి. రోజ్ పువ్వు అయితే కామన్, అందరి ఇంట్లో ఉంది చెట్టు. ఇవైతే చూడడానికి షోకేస్ చెట్లే. ఈ చిన్న ఫ్లవర్స్ అయితే నాకు తెలీదు, మొత్తం అవి చూడడానికి అయితే బాగున్నాయి. తర్వాత టమాటా మొక్క, పుదీనా, వీళ్ళింటి దగ్గర కూడా చాలా బాగున్నాయి చెట్లు. కొన్ని మిరప చెట్లు, అది ఉల్లిపాయ కాదు ఎల్లిపాయ చెట్టు అంట.
మిరప చెట్లు కూడా చాలా బాగా పెట్టింది. సో మంచిగా వచ్చినాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే రీసెంట్ గా మట్టి అంతా మంచి మట్టి పోపిచ్చిర్రు అనమాట, ఎర్ర మట్టి. సో ఎర్ర మట్టిలో ఏది పెట్టినా బాగా వస్తది కదా. పుదీనా చూడండి చాలా బాగా వచ్చింది. అట్లా ఏ మొక్క పెట్టినా మంచిగా వస్తుంది ఇక్కడైతే. ఇవైతే పుంటి కూర చెట్లు, కొంచెం మెంతం కూర కూడా పెట్టినారు. ఇప్పుడు నేను చూపించే ఈ గార్డెనింగ్ అంతా ఒకటి మా వదిన వాళ్ళది, మాది అండ్ మా గల్లీలో వాళ్ళది మాత్రమే. ఒక అందరిది కాదు, కొంతమందిది మాత్రమే చూపించిన నేను. మిగతా అందరి గార్డెనింగ్ కావాలంటే కమెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఈ మైదాకు చెట్టు అయితే నా పెళ్ళైన నుంచి ఉంటుంది. మస్తు అంటే మస్తు రెడ్ అవుతుంది, నాకైతే చాలా ఇష్టం. చూడండి టమాటా కాయలు అయితే చిన్న చిన్న పిందెలుగా ఉన్నాయి. ఇలా గార్డెనింగ్ లో అయితే చాలా పుదీనా అయితే ఎక్కువ ఉంది. వీళ్ళ దగ్గర కూడా ఒక ఎర్ర చామంతి మొక్క ఉంది. అలాగే కొన్ని రోజ్ చెట్లు అండ్ చామంతి చెట్టు, మందార చెట్లు కూడా ఉన్నాయి. వీళ్ళు కూడా ఒక అలోవెరా చెట్టు పెట్టినారు, చాలా బాగున్నాయి. చెప్పిన కదా మట్టి మంచిగా క్వాలిటీ మట్టి అయితే అందులో ఎలాంటి చెట్టు పెట్టినా మంచిగా వస్తాయి. కింద మట్టి అనేది సారవంతంగా లేకపోతే చెట్లు ఎన్ని పెట్టినా అసలు రానే రావు. ఇక్కడైతే చూడండి మిరపకాయ చెట్టు పూత పూసింది.
ఈ గార్డెనింగ్ అంతా పక్కన ఆంటీ వాళ్ళదన్నమాట. నిజంగా మిరప చెట్లు కానీ ఎల్లో ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. రెడ్ అండ్ ఎల్లో ఇంకొక కలర్ ఏదో ఉంది ఆంటీ వాళ్ళ ఇంటికాడ. 3 చామంతి చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మీరు అందరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో చూడండి, మాక్సిమం అయితే పూల చెట్లే ఎక్కువ ఉన్నాయి అందరి ఇంటి దగ్గర.
ఇంతకు ముందు చెప్పిన కదా బొండు మల్లె అని, అది రోజ్ ఫ్లవర్ లాగా పూస్తుంది అని. అది కాకుండా ఇది ఇంకో రకం అనమాట. ఆంటీ 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఈ మామిడి చెట్టు పెట్టి. ఈ ఇయర్ కాత వస్తుంది అని అయితే వెయిట్ చేస్తుంది, బట్ రాలేదు. చూడాలి నెక్స్ట్ ఇయర్ అయినా వస్తుందేమో.
అలాగే దవనం చెట్టు కూడా పెట్టింది. మా సైడ్ అయితే ఈ మొక్కని దవనం అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే తోటకూర చెట్టు ఒక్కటి ఉంది, ప్రతిసారి చాలానే వెళ్తుంది. ఇంకా ఇవైతే చిన్న చిన్న ఫ్లవర్స్, ఇది చిట్టి ఫ్లవర్, చిట్టి ఎల్లో. సో ఇంకా కొన్ని చెట్లు అయితే నాకు తెలియనివే ఉన్నాయి, మీకు తెలిస్తే అయితే కామెంట్ చేయండి.
మామూలుగా
మామిడి చెట్టు, జామ చెట్టు ఇవైతే నాకు ఐడియా ఉన్న చెట్లే, అందరికీ తెలిసిన చెట్లే. కొన్ని షో చెట్లు ఉన్నాయి, వాటి నేమ్స్ తెలియదు అనమాట. ఇదైతే పల్లికాయ పల్లి తోట చూసిన వాళ్ళకైతే ఈ మొక్క చూడగానే ఐడెంటిఫై చేస్తారు.
మామూలుగా
మీకు ఎవరికైనా తెలియకపోతే మాత్రం చూడండి, అది పల్లి చెట్టే. అలాగే కొన్ని రోజ్ ఫ్లవర్ చెట్లు, చామంతి చెట్లు అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇంకో పక్కన అక్క వాళ్ళ గార్డెనింగ్ అన్నమాట. సో రోజ్ చెట్లు, పల్లి చెట్టు, మామూలుగా షో చెట్లు, చామంతి చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మా పక్కన
వేప చెట్టు, సన్నజాజి మొక్క, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ చెట్టు వీళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. అలాగే అల్లనేరేడు వండి చెట్టు కూడా ఉంది. చాలా చెట్లే ఉన్నాయి. ఉన్న కొంచెం ప్లేస్ లోనైనా మా వాళ్ళైతే మంచిగా గార్డెనింగ్ అయితే చేస్తారు. విలేజ్లలో ఎంత ప్లేస్ ఉన్నా కొంతమందికి అయితే చెట్లు పెట్టడం ఇంట్రెస్ట్ ఉండదు. అందులో నేనైతే ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఎలాంటి చెట్లు పెట్టలేదు అప్పుడు. ఇప్పుడైతే అన్ని చెట్లు ఉన్నాయి. మోస్ట్లీ కనకాంబరాల చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి.
నార్మల్ గా కనిపించేది అయితే షో చెట్లు, కనకాంబరాలు, దవనం అయితే చాలా ఉంటది అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అలాగే ఇదైతే తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తోటకూర అండ్ చామగడ్డ చారు ఐడియా ఉంటదా? మామూలుగా చామగడ్డ అంటే చారు ఎక్కువ విని ఉన్నా నేనైతే. సో ఈ ఆకు పెద్దగా ఉంది కదా అరిటాకు అనుకున్నా, కాదు చామగడ్డ అని అంట ఈ చెట్లు. ఇది ఆకు అనేది ఎండిపోతే అది తవ్వాలంట.
చూస్తున్నారు కదా, ఉన్న ఈ కొంచెం ప్లేస్ లోనే గార్డెనింగ్ ఎలా చేశారో, ఎన్ని చెట్లు ఉన్నాయో కదా.
చూస్తున్నారు
అలాగే రోజ్ ఫ్లవర్స్, కనకాంబరాల చెట్లు, ఇవైతే
పక్కన అక్క వాళ్ళ ఇంటి దగ్గర కనకాంబరాలు ఎక్కువ ఉంటాయి అక్క వాళ్ళ ఇంట్లో.
ఇక్కడనే కాదు, మామూలుగా అందరి ఇళ్ళలో పూల చెట్లు ఎక్కువగా ఉన్నాయి. మీరు చూసినట్లయితే లాస్ట్లో ఒక ఆయుర్వేదిక్ మొక్క ఏంటి అని చెప్తా అన్నా కదా,
అదైతే మామూలుగా మేరాలు అంటారు కదా, మా సైడ్ అయితే మేరాలనే అంటారు, స్టోన్స్ అని కూడా అంటారు. సో అవి వచ్చిన వాళ్ళకైతే అది యూజ్ అవుతుందంట, పషరు మందులాగా ఉంటదంట అది.
అయితే అది ఒక అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. అది ఏం చెట్టు అంటే చెప్పింది, మైల్ రాయ్ అని కూడా అంటారంట మేరాలని. సో అందుకనే అన్నాను అనమాట మా సైడ్ ఇలా అంటారని. అది తీసుకుంటేనైతే పోతాయంట. ఇక అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఇందులో ఇంకొక స్పెషల్ చెట్టు ఉంది, అది హెయిర్ టిప్కి అయితే యూజ్ అవుతుంది. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇదిగో ఈ చెట్టు అనమాట, పాలకూర లాగా కనిపిస్తుంది కదా, ఇది స్టోన్స్కి అయితే యూజ్ చేస్తారంట. సో నిజమేనా కాదా కమెంట్. ఇంతవరకు నా వీడియో చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.